Telangana State Government Retired Employees Association Bodhan ఆధ్వర్యంలో జాతీయ పెన్షనర్ దినోత్సవాన్ని నిర్వహించారు. సందర్భంగా జనరల్ సెక్రటరీ రాజేశ్వర్ మాట్లాడుతూ, పెన్షన్ ఉంటే టెన్షన్ ఉండదు అని, పెన్షన్ ఉండటం వలన ఎవరిపై ఆధారపడకుండా బ్రతుకుతున్నామని, నిత్యం వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యంగా ఉన్నామని తెలిపారు. ముఖ్య అతిథిగా హాజరైన ఏసీపీ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, ఈ వయసులో కూడా చాలా ఉత్సాహంగా ఉండడం గొప్ప విషయమని, మీ ఆశీస్సులు తనకు కూడా ఉండాలని, ఇకపై కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు. పెన్షనర్స్ డే సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలో గెలుపొందిన వారికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏసీపీ కిరణ్ కుమార్, విశిష్ట అతిథి ఎంఆర్ఓ గంగాధర్, ఏటీఓ వెంకట రమణారెడ్డిల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అనంతరం పలువురిని సన్మానించారు. కార్యక్రమంలో సభ అధ్యక్షులు మురహరి, సెక్రటరీ రాజేశ్వర్, ట్రెజరర్ సాయిలు, పదవి విరమణ పొందిన ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము డిసెంబర్ పదిహేడవ తారీఖు రోజు పెన్షనర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ పెన్షనర్స్ డే కూడా మన బోధన్ Division Retired Employees Pensioners Association తరఫున నన్ను ఇన్వైట్ చేసి లాస్ట్ ఇయర్ కార్యక్రమంలో కూడా నన్ను భాగస్వామిని చేయడం జరిగింది. ఈరోజు కూడా నన్ను ఈరోజు ఒక మంచి ప్రోగ్రాం ఇది. పెన్షనర్స్ అందరూ కూడా పెన్షన్ అనేది వాళ్ళ హక్కుగా భావించి సుఖ సంతోషాలతో ఆ పెన్షన్తోనే వాళ్ళు వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నామని అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు. ఒకళ్ళ మీద డిపెండ్ కాకుండా స్వశక్తితో వాళ్ళు కష్టపడి ఏదైతే జీవితంలో సర్వీస్ చేశారో ఆ సర్వీస్కి కొనసాగింపుగా ప్రభుత్వం తరపు నుంచి తీసుకునే ఈ పెన్షన్ మా హక్కు. ఆ పెన్షన్తో మేమెంతో స్వేచ్ఛగా, స్వతంత్రంగా స్వతంత్రంగా మంచి ఆరోగ్యంతో మేము హ్యాపీగా ఉన్నామని అందరూ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈరోజు ఒక చక్కటి ప్రోగ్రాంలో భాగస్వామినైనందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ వయసులో కూడా, డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా చాలా మంది డిఫరెంట్ గేమ్స్ ఆడి వాళ్ళు ప్రైజెస్ తీసుకున్నారు. మరి ఈరోజు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు వాళ్లకు శుభాభినందనలు తెలియజేస్తూ happy Pensioners Day. Thank you.
Central government pensioners కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ కానివ్వండి, వారందరికీ పెన్షనర్స్ డే యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మేము ఇంత ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం మాకు పెన్షనే. ఈ పెన్షన్ రావణ రావడానికి డిఎస్ నకారా గారు చాలా కృషి చేశారు. సుప్రీంకోర్టులో కేసు వేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు పదిహేడో తారీఖున తీర్పు వచ్చింది. ఈ పెన్షన్ ఎవరి దయాదాక్షిణ్యం అనేది ఇచ్చేది కాదు, వారు చేసిన సర్వీస్కు ఇచ్చే పెన్షన్ కాబట్టి మేము ఎవరికి భిక్షం అడగటం లేదు, భిక్షం అడగటం లేదు. కాబట్టి ఈ పెన్షన్ మా హక్కుగా మేము వినియోగించుకుంటున్నాము. అట్లనే ఆ ఈ పెన్షన్ లేకుంటే మాత్రం మాకు టెన్షన్ వస్తుండే అన్న ఉంది లైఫ్లో. ఈ పెన్షన్ ఉంటే మాకు హాయిగా ఉన్నాం, హాయిగా నిద్రపోతున్నాం, హాయిగా ఆరోగ్యంగా ఉంటున్నాము. ఈ డబ్బులుంటే జేబులో మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టు ఈ నెలకింత వస్తాయని అంటే మేము ఆనందంగా ఉన్నాం. మేము కానీ మా పిల్లలు కానీ మన్మడు కానీ మన్మరాలు కానీ అంతా హాయిగా ఉన్నాం. ఇప్పుడు ఏదో ప్రభుత్వం సిపిఎస్ తెచ్చింది, తొందరలోనే ఆ సిపిఎస్ అన్ని ప్రభుత్వాలు రద్దు చేసి మళ్ళీ పాత పెన్షన్ స్కీమ్ తెస్తున్నారు. కాబట్టి అందరూ ఇంకొకసారి పెన్షనర్ డే శుభాకాంక్షలు అందరూ తెలుపుతూ ముగిస్తున్నారు.